ఈజీఎస్ పథకంలో నర్సరీలలో మొక్కల పెంపకంపై ఫీల్డ్ అసిస్టెంట్లు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ములుగు మండల ఎంపీడీఓ రామకృష్ణ మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 2024 ఫిబ్రవరి మేడారం జాతరకు విచ్చేస్తున్న భక్తులకు మంత్రి సీతక్క అధికారుల తరఫున భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ మండలానికి కొత్తగా వచ్చిన తాను అన్ని గ్రామాల్లో పర్యటించడం జరుగుతోందని, దానిలో భాగంగా నేడు ఎండి గౌస్పల్లి నర్సరీని సందర్శించి సంతృప్తి చెందానని అన్నారు. అలాగే మేడారం జాతర విధుల్లో భాగంగా జాకారం గట్టమ్మ తల్లి దగ్గర భక్తులకు సేవ చేసే అవకాశం వచ్చిందని అన్నారు.
ఓకే ఓకే. మళ్ళీ జీపీ విజిటింగ్లో ఉన్నా. మధ్యాహ్నం వరకు వచ్చేస్తాం జీపీ. నమస్కారం సార్, నా పేరు రామకృష్ణ, ఎంపీడీఓ. నేను హసన్పర్తి మండలం నుంచి, హన్మకొండ జిల్లాలోని హసన్పర్తి మండలం నుంచి ములుగు మండలానికి బదిలీ కావడం జరిగింది. ఈరోజు ఫస్ట్ మొదటి విడతగా మొదటిసారి ఎండి గౌస్పల్లి, మహమ్మద్ గౌస్పల్లికి విజిట్ చేయడం జరిగింది. ఈజీఎస్ నర్సరీ చూడడం జరిగింది. రోడ్లు కూడా, శానిటేషన్ కూడా ఇక్కడ చూడడం, విజిట్ చేయడం జరిగింది. శానిటేషన్ కూడా బాగున్నాయి. నర్సరీ ఇంకా ప్రోగ్రెస్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఇదే కాకుండా నాకు మండలంలో 32 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 32 గ్రామ పంచాయతీలకు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ప్రజాప్రతినిధుల గౌరవ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, గౌరవ ఎంపీటీసీ సభ్యులు మరియు మాజీ సర్పంచులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరి సహకారం తీసుకుంటాం. అన్నిటికంటే ముఖ్యం గౌరవ ఎమ్మెల్యే గారు సీతక్క గారి బ్లెస్సింగ్స్ తోటి ఈ మండలాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి ప్లాన్ చేసుకుంటాను. తర్వాత ఇప్పుడు జరిగేటువంటి సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి నాకు 24వ సెక్టార్ గట్టమ్మ తల్లి దగ్గర ఛార్జ్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ట్రాన్స్పోర్ట్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా, వచ్చే యాత్రికులకు కూడా, పిలిగ్రిమ్స్ అందరికి కూడా ఇబ్బంది కలగకుండా మేము మా మండల పరిధిలో వాటర్ ప్రొవిజన్ కానీ అన్నీ, ఈ సమ్మర్ కూడా వచ్చింది కాబట్టి ప్రతి ఏరియాలో కూడా వాటర్ పెట్టించే ప్లాన్ చేసుకుంటాం. ప్రజలకు ఎవరికి కూడా, యాత్రికులు ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా చూసుకుంటామని తెలియజేస్తున్నాం. నాలుగులో జరుగుతున్నటువంటి సమ్మక్క సారక్క జాతరకు గౌరవ మంత్రి గౌరవ తరపున, మండల అభివృద్ధి అధికారి మరియు మా ఉద్యోగులందరి తరపున వచ్చే యాత్రికులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా మండల పరిధిలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి జీపీలో కూడా, రోడ్డు వెంట ఉన్నటువంటి జీపీలలో వాటర్ ప్రొవిజన్ ఏర్పాటు చేస్తాం. ఎక్కడ కూడా ఎలాంటి అవంతరాలు జరగకుండా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.